సికింద్రాబాద్ పార్లమెంటు ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. సకల దేవతా స్వరూపమైన గోవుకు జాతీయ హోదా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అలుపెరగని పోరాటం చేస్తున్న యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ వారణాసి నియోజకవర్గంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో రోడ్డు రోలర్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. తల్లిలాంటి గోమాతను దారుణంగా హత్య చేస్తున్న నోరు మెదపని ప్రధాన రాజకీయ పార్టీల నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ గోరక్షణ కోసం, సనాతన హిందూ ధర్మ సంరక్షణ కోసం యుగ తులసి పార్టీ అధ్యక్షులు శ్రీ కె శివకుమార్ సికింద్రాబాద్ పార్లమెంటు బరిలో నిలబడుతున్నారు. గోవు కోసం జరిగే ఈ పోరాటంలో గోబంధువులు, హిందూ బంధువులందరూ యుగ తులసి పార్టీకే మద్దతివ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మన గుర్తు రోడ్డు రోలర్, మర్చిపోకండి. మన గుర్తు రోడ్డు రోలర్. గోవుకి ఓటేస్తారో, గోహంతక పార్టీలకు ఓటేసి గోశాపానికి గురవుతారో నిర్ణయం మీదే. జై గోమాత.